అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. అటుకుల బుల్లెట్స్ గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాం. ఏమిటి బుల్లెట్స్ అనుకుంటున్నారా? ప్లెయిన్ అటుకులు తెల్లవి తీసుకుంటే లాభాలు తక్కువ ఉంటాయి. ముడి అటుకులు తీసుకుంటే చాలా పోషకాలు, ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి ముడి అటుకుల్ని పుల్ల మజ్జిగ ఉపయోగించి వెజిటబుల్ కాంబినేషన్తో మనం చక్కగా టేస్టీగా చేసుకుని ఆవిరిలో ఉడికిస్తే ఇడ్లీ కంటే 3 టైమ్స్ పోషకాలు ఎక్కువ మనం పొందటానికి ఈ బుల్లెట్స్ భలే ఉపయోగపడతాయి. మరి ఫ్యామిలీ అంతా మంచిగా ఎంజాయ్ చేస్తూ అనేక పొట్టా ప్రేగులకి లాభాలనిచ్చే ఆ బుల్లెట్స్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. అటుకుల బుల్లెట్స్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. మార్కెట్లో తెల్లటి అటుకులు దొరుకుతాయి, చప్పగా ఉంటాయి, లాభాలు తక్కువ ఉంటాయి. అదే ముడి అటుకులు అనుకోండి, బ్రౌన్ రైస్ లాగా రెడ్గా ఉంటాయి, టేస్ట్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది, అసలు ఉప్పు లేని చప్పదనం అస్సలు తెలియదు. అలాంటి లాభాలనిచ్చే మూడు అటుకులు మనం తీసుకుని బౌల్లో వేసేసి నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగేసేయాలి. అటుకులకుండే దుమ్ము మట్టి అంతా కూడా ఏదనంటే నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. నీళ్ళని పిండేసిన మూడు అటుకులను ఒక బౌల్లో తీసుకుని అందులో చిక్కటి పుల్ల మజ్జిగ పోసేసి ఆ పుల్ల మజ్జిగలో అటుకులను 10 నిమిషాలు అట్లా నానబెట్టేస్తే పులుపుని కమ్మదనాన్ని అటుకులు పీల్చుకుని చక్కగా సాఫ్ట్గా అవుతాయి. అలా పుల్ల మజ్జిగలో ఊరపెట్టిన అటుకుల్ని ఒక బౌల్లో తీసుకుని బుల్లెట్స్కి వెజిటబుల్ కాంబినేషన్ కొరకు క్యారెట్ తురుము 2 టేబుల్ స్పూన్లు, కొబ్బరి తురుము 2 టేబుల్ స్పూన్లు వేసాం, నువ్వులు 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి 1 టేబుల్ స్పూన్ వేసాం. చాట్ మసాలా టేస్ట్ కోసం కొద్దిగా వేసుకున్నాం. పైన కొత్తిమీర మాత్రం ఒక హాఫ్ కప్పు వేసేసాం. యాంటీ ఆక్సిడెంట్స్ కొత్తిమీరలో చాలా ఎక్కువ ఉంటాయి. దీనిపైన నిమ్మరసం ఒక కాయ పిండేసి అట్లా ఉంచేసి దీనికి ఇక తాలింపు కొరకు చిన్న బాండి పెట్టి అందులో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, అల్లము తురుము ఇవన్నీ వేసేసి సన్నసెక్క మీద మేగడలో వేగనివ్వాలి. బుల్లెట్స్ చాలా బాగుండటం కోసం తాలింపు ముందే పెట్టేస్తున్నాను. ఈ అటుకుల పెరుగు మిక్సర్కి ఈ తాలింపు అట్లా బాగా కలిపేసి దీన్ని గుండ్రంగా చేస్తే కుడుములు అవుతాయి, ఇలా చేస్తే బుల్లెట్లు అవుతాయి. వినాయక చవితికి అయితే గుండ్రంగా చేసుకోండి, ఇతర రోజుల్లో అయితే ఇట్లా చేసుకోండి. అంటే ఐరన్ రిచ్ బుల్లెట్స్ అట్లా సిద్ధం చేసుకుని ఆవిరిలో పెట్టేసి చక్కగా మనం వాటిని ఉడికించేసుకుంటాం. పుల్ల మజ్జిగతో చేయటం వల్ల అసలు ఉప్పు లేదనే ఫీలింగ్ లేకుండా ఒట్టిగా తిన్నా చాలా బాగుంటాయి. టమోటా చట్నీ కానీ కాస్త కొబ్బరి చట్నీ ఇట్లాంటిది పెట్టుకుంటే ఎంత టేస్టీగానో పోషకాలతో కూడిన బ్రేక్ఫాస్ట్ మీరు అప్పుడప్పుడు సండే స్పెషల్గా కూడా చేసుకోవచ్చు.
వినాయక చవితికి మనందరం కుడుములు చేసుకుంటాం, తెల్లటి బియ్యంతో చేసుకుంటాం. పోషకాలు సున్నా, నష్టాలు అనేకం. కాబట్టి అలా ట్రెడిషనల్గా మనం చేసుకునే ఫెస్టివల్స్ అప్పుడు కూడా దీన్ని గుండ్రంగా చేసుకుంటే కుడుములు అవుతాయి, ఇలా చేసుకుంటే బుల్లెట్లు అవుతాయి. పిల్లలకి కుడుములు అంటే ఇష్టపడరు, బుల్లెట్స్ అంటే ఇష్టపడతారు. అందుకని టైటిల్ మార్చి చేసి పెట్టండి. ఫ్యామిలీ ఎప్పుడైనా ఇట్లాంటి ఆహారాలు ఎంజాయ్ చేయటం ద్వారా ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. ఆరోగ్యంతో పాటు మంచి పోషకాలు, బలం కూడా మీకు వచ్చేస్తుంది. నమస్కారం.